విశ్వాసులారా, మనం సత్యోపదేశంలో దేవుడు మనిషిని ఎందుకు సృష్టించాడు అని తెలుసుకునేటప్పుడు దేవుని ప్రేమించి సేవించి అటు వెనుక మోక్షం పొందుటకు అని నేర్చుకున్నాం. మానవ జీవితం యొక్క అంతిమ లక్ష్యం మోక్షం లేదా దేవుని చేరడం. మనం మోక్షం పొందాలంటే పుణ్య జీవితాన్ని జీవిస్తూ అనేక సత్క్రియలు చేయాలి మరియు మన జీవితం దేవుని ఎల్లప్పుడూ సంతోషపరిచేదై ఉండాలి. ఎవరైతే పుట్టుక నుండి మరణించే వరకు దేవునికి ప్రీతికరమైన జీవితం జీవిస్తారో, ఈ లోకంలో దేవుని పోలి జీవిస్తారో వారికి మాత్రమే ఆయనను ముఖాముఖిగా దర్శించే భాగ్యం లభిస్తుంది. ఈ పరమార్థాన్ని గ్రహించి పుణ్య జీవితం జీవించి తనకున్న సంపదను దాన ధర్మాల ద్వారా ఉదారతతో పొరుగువారికి సహాయం చేస్తూ దేవుని మహిమను, ఆ మోక్ష సంపదను పొందుటకు హతసాక్షి మరణం పొందిన వారే మన పునీత అంతియోకు ఇన్యాసి వారు. ప్రియమిత్రులారా, మరి ఈరోజు అనగా అక్టోబర్ పదిహేడవ తేదీన మన విశ్వ శ్రీ సభ పునీత అంతియోకు ఇన్యాసి వారి ఉత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్న సందర్భాన వారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. అంతియోకు ఇన్యాసి వారిని ఇన్యాసి లేక ఇగ్నేషియస్ లేక ఇన్నయ్య అని పిలుస్తారు. జన్మత వీరి పేరు థియోఫోరస్. వీరు సిరియా ప్రాంతవాసి. వీరు సుమారు క్రీస్తు శకం యాభై ఐదులో జన్మించినట్లు తెలియవస్తుంది. అపోస్తులుడును సువార్థికుడైన పునీత యోహాను గారికి వీరు మంచి శిష్యులు. సిరియాలోని అంతియోకు నగరానికి స్వయంగా మన తొలి పోపు మరియు అపోస్తులుడైన పునీత పేతురు గారు పీఠాధిపతిగా ఉన్నారు. వీరి తరువాత ఎవోడియస్ గారు పనిచేశారు. వీరి అనంతరం పునీత ఇన్యాసి వారే అంతియోకు పీఠానికి కాబోయే పీఠాధిపతిగా మొదటి జగద్గురువులు పునీత పేతురు గారే ముందస్తుగా నిర్ణయించారు. పైగా ఇన్యాసి వారు నలభై సంవత్సరాలు ఆదర్శవంతమైన సువార్త సేవ చేస్తారని భవిష్యత్తు వినిపించారు కూడా. అట్లే పునీత ఇన్యాసి వారు అంతియోకు నగరానికి మూడవ పీఠాధిపతి అయ్యారు. ఆ రోజుల్లో యూదులు విగ్రహారాధకులని క్రైస్తవులపై పగతో ఉన్నారు. మతద్రోహులుగా నిర్ణయించి హింసించి ప్రాణాలు తీస్తున్నారు.
డొమిషియన్ చక్రవర్తి పాలిస్తున్న రోజుల్లో అనగా క్రీస్తు శకం ఎనభై ఒకటి నుండి తొంభై ఆరు వరకు క్రైస్తవులపై హింస అతి దారుణంగా ఉండేది. క్రైస్తవులు భక్తి విశ్వాసాల నుండి తొలగిపోతుంటే పునీత ఇన్యాసి వారు క్రైస్తవుల్లో తిరిగి ధైర్యం నింపి వారిని దృఢపరిచారు. తన అనుదిన ప్రార్థన, ఉపదేశం, ఉపవాసంతో క్రైస్తవులను కాపాడుకున్నారు. డొమిషియన్ చక్రవర్తి తరువాత సర్వ చక్రవర్తి పాలించారు. పదిహేను నెలలు హింసలు తగ్గాయి. ఆ పిమ్మట ట్రాజన్ చక్రవర్తి పాలనకు వచ్చాడు. ఈయన కాలంలో వేదసాక్షి మరణాలు అత్యధికమయ్యాయి. తను నమ్మే దేవుళ్ళ విగ్రహాలను పూజించని క్రైస్తవులను చంపేయమని, క్రైస్తవులపై ఏ చిన్న ఫిర్యాదు ఉన్నా హతమార్చమని తన నల్ల సముద్ర ప్రాంత గవర్నర్ను ఆదేశించాడు.
ప్రియ విశ్వాసులారా, ఈ ట్రాజన్ చక్రవర్తి పాలన గురించి విన్నారుగా. ఈ ట్రాజన్ చక్రవర్తి క్రీస్తు శకం నూట పదిహేనవ సంవత్సరంలో ఇన్యాసి వారిని బందీ గావించడం జరిగింది. ఈ ట్రాజన్ చక్రవర్తికి మరియు ఇన్యాసి వారికి జరిగినటువంటి సన్నివేశాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ట్రాజన్ చక్రవర్తి ఇన్యాసి వారిని ఈ విధంగా ప్రశ్నించారు. ఎవరు నువ్వు? దుష్టాత్మవా? నా ఆజ్ఞలనే ధిక్కరించి ఇతరులను ప్రోత్సహించి క్రైస్తవులుగా మారుస్తావా? వారిని పెడత్రోవ పట్టిస్తావా అని ప్రశ్నించాడు. అందుకు ఇన్యాసి వారు, థియోఫోరస్ను చెడ్డాత్మ అని ఎవరు పిలవజాలరు అని అన్నారు. ఆ థియోఫోరస్ ఎవరు అని ట్రాజన్ మరలా ప్రశ్నించాడు. తనలో క్రీస్తును ధరించిన నేనే అని పలుకగా, నేను నా శత్రురాజులను జయించడంలో తోడ్పడే నా దేవుళ్లను మేము ధరించలేదా అని అన్నాడు ట్రాజన్. అందుకు ఇన్యాసి వారు పొడబడుతున్నారు, దేవుళ్ళు అన్నారంటే వాళ్ళు సైతానులు తప్ప వేరే కాదు. ఎందుకనగా దేవుడు ఒకరే, పరలోక భూలోకాలను అందలి సమస్తమును సృష్టించింది వారే. వారే యేసుక్రీస్తు అనబడు ఒకే క్రీస్తు. వారి రాజ్యంలో ప్రవేశించాలన్నదే నా కోరిక అని అన్నారు. ఏమి, ఆ పోన్సు పిలాతునిచే శిక్ష విధింపబడిన వాడా అని అతను ప్రశ్నించగా, అవును, వారే తన శిలువ మరణంతో పాపాన్ని దాని కారకుణ్ణి ఓడించారు. సైతానులోని ప్రతి విద్వేషాన్ని విరిచి దేవుణ్ణి తమ హృదయాల్లో ధరించిన వాళ్ళ కాళ్ళ క్రింద ఈ సైతానుని పడవేశారు అని ఉద్వేగంగా ఈ ఇన్యాసి వారు చెప్పారు.
పారంపర్యంగా చెప్పబడే పై ఇతిహాసం వల్ల ఉగ్రుడైన ట్రాజన్ చక్రవర్తి ఈ ఇన్యాసు గారికి మరణశిక్ష విధించడం జరిగింది. ఇన్యాసు గారిని రోమ్ నగరానికి తీసుకొని పోయి ఇక్కడ కొలోసియంలో గల క్రూర మృగాలకు ఆహారంగా తనను వేయండని శాసించారు. అప్పటికి ఈ పునీతుని వయసు అరవై రెండేండ్లు. ఈ సమయంలోనే ఇన్యాసు గారు తన మిత్రులకు, సంఘాలకు తన గురించి అనేక ఉత్తరాలు రాయడం జరిగింది. అందులో ఏడు ఉత్తరాలు ఇప్పటికీ ఉన్నాయి. పది మంది కాపలా యోధులతో ఈ ఇన్యాసు గారిని సిలీసియా ఓడరేవుల్లో ఆగుతూ ఆసియా మైనర్ తీరాన్ని చుట్టి వెళ్తుంది. ఇన్యాసు గారికి తోడుగా ఫిలో అనబడే ఒక డీకన్, తన ముఖ్య స్నేహితుడైన అగతోపస్ గారు ఉన్నారు. వీరి అభిమానులు కొందరు దగ్గర మార్గాన ముందుగానే రోమ్ నగరంకు చేరుకున్నారు. అంతియోకు బిషప్ ఇన్యాసి గారు వేదసాక్షి మరణంకై రోమ్ నగరంకు కొనిపోతుండడం చుట్టుప్రక్కల ఉన్న క్రైస్తవులందరికీ కూడా తెలిసిపోయింది. అప్పటి నుంచి ఈ భక్తులు ప్రార్థనలను, ఉపవాసాలను జరిపించడం జరిగింది. ఈ ప్యాసింజర్ ఓడ ఆగిన ప్రతి ఓడ రేవుల్లోనూ చిన్నపాటి తిరునాళ్ళే. స్థానిక క్రైస్తవులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి గుమికూడుకొని ఉండగా అక్కడ మేత్రానులు, గురువులు ఈ ఇన్యాసు గారిని చూడడం జరిగింది. అన్ని సంఘాల వారు మరియు ప్రతినిధులు వేద సాక్షి కాబోతున్నటువంటి ఈ ఇన్యాసు గారిని ఉత్సాహపరుస్తూ సందేశాలను అందిస్తూ వారి ఆశీర్వాదాలను పొంది తమ విశ్వాసాన్ని బలపరుచుకొని సువార్త ప్రచారం ముమ్మరం చేశారు. ఈ విధంగా క్రీస్తు కొరకు జన్మించి ఆయనకు సేవలు చేసి వేద సాక్షి మరణానికి సిద్ధపడినటువంటి ఈ మహనీయుడే పునీత ఇన్యాసి వారు.
విశ్వాసులారా, పునీత ఇన్యాస్ వారు తమ సందేశాలలో క్రైస్తవులందరూ పీఠాధిపతులతో, గురువులతో సఖ్యత కలిగి జీవించాలని, అనునిత్యం ప్రార్థన సల్పుతూ వినయ విధేయతలు కలిగి కష్ట సుఖాలను ఓదారుస్తూ ఆ దేవునికి ప్రియమైన బిడ్డలుగా సాక్షిభూతమైన జీవితాన్ని జీవించాలని అర్థించారు. అంతేకాకుండా శ్రీసభ విరోధుల అభూత కల్పనలకు మోసపోకుండా, మతవలంబీకులు కాకుండా విశ్వాసంలో పదిలంగా ఉండాలని ఉపద్బోధించారు. పునీత ఇన్యాస్ వారు రాసిన ఏడు లేఖలలో ఒక లేఖ రోము నగర విశ్వాసులకు రాయబడింది. అందువారు తన వేదసాక్షి మరణాన్ని నిలుపుదల చేసే ప్రయత్నాలేమీ చేయవద్దని, ఎందుకనగా అప్పటికే రోము నగరంలో ఎంతో మంది ధనికులు, పలుకుబడి గలవారు క్రైస్తవులుగా ఉన్నారు. అందుకే వారిని తమ వేదసాక్షి మరణాన్ని నిలిపివేసే ప్రయత్నాలు చేయవద్దని ఎంతో ఘనంగా కోరారు. క్రీస్తు శకం నూట పదిహేడవ సంవత్సరం డిసెంబర్ ఇరవైవ తేదీన పునీత ఇన్యాసి వారు వేదసాక్షి మరణముకై పవిత్ర రోము నగరంలో కాలిడినారు. విశ్వాసులందరూ తండోపతండాలుగా వచ్చి ఇన్యాసి వారిని కలుసుకొని మహా ఆనందపడ్డారు. కానీ వారిని కోల్పోబోతున్నామన్న తమ ప్రగాఢ సంతాపాన్ని వెల్లిబుచ్చారు. విడిపిస్తామని ఎంతో ఘనంగా అర్థించారు. కానీ ఇన్యాసి వారు వారిని ఓదారుస్తూ తనను విడిపించే ప్రయత్నాలు మాత్రం చేయవద్దని బ్రతిమిలాడారు. తన ఎడల సానుభూతి చూపిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ప్రియ విశ్వాసులారా, ఇన్యాసి వారు క్రూర జంతువులకు బలి కాబోయే ముందు నా విశ్వాసం కోసం వేద సాక్షి మరణం పొందేందుకు ఆతురతగా ఉన్నాను అని వెల్లడించారు. నేను ప్రభువు యొక్క గోధుమ గింజను, ప్రభువైన యేసుక్రీస్తుకు స్వచ్ఛమైన ఆహారంగా మారేందుకు సింహాల పండ్ల చేత పిండి కాబడాలి అనే మాటలను వారి పండుగ రోజున జరుపుకునే దివ్య బలి పూజా ప్రార్థనలో శ్రీసభ పొందుపరచింది. యేసునామాన్ని వారు ఉచ్చరిస్తుండగా ఆకలితో నకనకలాడే రెండు క్రూర సింహాలను బోనులో నుండి నిస్సహాయ మహనీయుని పైకి వదిలివేశారు. ఆ మరుక్షణమే ఇన్యాసి వారి శరీరం నుండి వేడి నెత్తురు చిమ్ముతూ ఉండగా ప్రాణం అనంత వాయువులో కలిసిపోయింది. ఆ విధంగా వారు తమకు వేదసాక్షి మరణం రావాలి అన్న ప్రార్థన ఆలకింపబడింది. అంతియోకు నుండి ఇన్యాసి వారితో అనుసరించిన ఇద్దరి శిష్యులు వారి సాహసోపేతమైన వేదసాక్షి మరణాన్ని గ్రంథస్థం చేసినట్లు చరిత్ర వివరిస్తుంది. వారు ఇన్యాసి వారి అవశేషాలను అంతియోకుకు తీసుకుని వచ్చి మరియు వేదసాక్షి మరణాన్ని ఆ ప్రజలకు వెల్లడించారు. పునీత జెరోమ్ గారు అంతియోకును సందర్శించినప్పుడు ఇన్యాసి వారి అవశేషాలు డాఫిన్ గేటు బయట ఉన్న సమాధి దొడ్డిలో భద్రపరిచినట్లు పేర్కొన్నారు. క్రీస్తు శకం ఆరు వందల ముప్పై ఏడవ సంవత్సరంలో ఈ అవశేషాలను రోమాపురికి కొనుక్కోపోయి అక్కడ ఉన్న పునీత క్లెమెంట్ గారి దేవాలయంలో భద్రపరిచినట్లు శ్రీసభ చెబుతుంది.
యేసు ప్రభు మోక్షారోహణమైన తరువాత కన్యమరియాంబ తల్లి సువార్థికుడైన యోహాను గారి సంరక్షణలోనే ఉండేవారని, ఈ యోహాను గారి శిష్యుడైన పునీత ఇన్యాసి వారు మరియమాతతో విశ్వాస విషయమై ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపినట్లు తెలియవస్తుంది. రోము నగరానికి తమ వేదసాక్షి మరణయాత్ర సమయంలో వేరువేరు సంఘాలకు రాసిన లేఖల్లో లభ్యమైన ఏడు లేఖలను బట్టి ఇన్యాసి వారు దైవశాస్త్రం, శ్రీసభ రాజ్యాంగం, క్రైస్తవ జీవితాచరణం గూర్చి నిర్వచించారు.
క్రీస్తు మోక్షారోహణమైన పిమ్మట ఎనభై ఐదు సంవత్సరాలకు నూతన నిబంధన లేఖలకు దీటుగా లేఖలు రాసిన వారు పునీత ఇన్యాసి వారే. కన్యమరియ నిష్కలంక ఉద్భవం, త్రియేక దైవ సిద్ధాంతం గూర్చి కూడా వక్కాణించారు. క్రీస్తు స్వభావం గూర్చి మాట్లాడుతూ శరీరం ఆత్మకు సంబంధించి ఒక వైద్యుడు, వారు జన్మించిన వారు మరియు జన్మింపని వారు, నరావతారి అయిన దేవుడు, మరణం ద్వారా జీవితాంతం చూపిన వారు, కన్యమరియ కన్నకుమారుడు, నిజదేవుని నిత్యపుత్రుడు. మొదట శ్రమలతో మరణం పొందారు, పిమ్మట మరణాన్ని శాశ్వతంగా జయించారు. వారే మన ప్రభువైన యేసుక్రీస్తు అని వారు రాశారు. ఇన్యాసి వారు దివ్య సప్రసాదం గూర్చి క్రీస్తు శరీరం దైవ ప్రసాదం, నిత్య జీవ ఔషధం అన్నారు. శ్రీసభ ఎడల, పీఠాధిపతుల ఎడల వినయము, విధేయత చూపడం మన నిజ అపోస్తులిక ఆచారం అని పలికిన వారే ఈనాటి పునీతులు ఈ ఇన్యాసి వారు.
పునీత ఇన్యాసి గారు స్మిర్నా వాసులకు రాసిన లేఖలో క్రీస్తు అని చెప్పబడిన చోటలో కథోలిక శ్రీసభ అని కూడా మొదటిసారిగా వాడారు. కథోలిక అనగా సర్వజన సమేతమైన విశ్వమునకు చెందిన అని అర్థం. అందుకే విశ్వ శ్రీసభ అందరికీ ఆమోదయోగ్యమైన ఈ లోకయాత్ర చేయు దైవ సభగా పేర్కొనబడుతుంది. గొంతు సంబంధమైన రోగాలు వచ్చినప్పుడు వీరిని ప్రార్థిస్తే ఉపశమనం లభిస్తుంది. పునీత ఇన్యాసి అనగా మండే అగ్ని, రగిలే జ్వాల, ఆరని మంట, శిఖ వెలుగు అని అర్థం. ప్రియ విశ్వాసులారా, ధనంలో లేని ధన్యత ప్రభువు కొరకు జీవించడంలోనే ఉంది. ఈ లోకంలో ప్రాణంతో పొందలేనివి అన్నీ క్రీస్తులో జీవిస్తేనే లభిస్తాయి. పునీత అంతియోకి ఇన్యాసి వారి జీవితం నుంచి మనం ఈనాడు తెలుసుకున్నాం. ప్రియ విశ్వాసులారా, ఈ లోకంలో ఉండగానే పరలోక సంపదను సంపాదించాలి. పరలోకమనే బ్యాంకులో ఖాతాను తెరవాలి, సొమ్మును దాచాలి. మనకున్నది ఒకే ఒక జీవితం. అది వ్యర్థమైతే ఈ జీవితానికి అర్థం లేదు. కావున మనం ఒక లోభివలే కాకుండా దేవుని దృష్టిలో భాగ్యవంతుల మగుటకు ప్రయత్నించుదాం. పరలోకానికి బాటలు వేద్దాం. ఆమేన్.